రాష్ట్ర వ్యాప్తంగా లక్ష సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం ద్వారా నేరాల నివారణకు ప్రభుత్వం కృషి చేస్తుందని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. గురువారం హోంమంత్రి ప్రత్యేక నిధులతో పాయకరావుపేట తాండవ జంక్షన్ నుండి ఎస్రాయవరం, ధర్మవరం వరకు వంద సీసీ కెమెరాలతో ఏర్పాటైన సీసీటీవీ కంట్రోల్ రూమ్ను ఆమె నక్కపల్లి సర్కిల్ ఆఫీసులో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముప్పై రెండు కిలోమీటర్ల పొడవైన పాయకరావుపేట జాతీయ రహదారిలో సీసీటీవీ వ్యవస్థ ఏర్పాటు చేయడం పోలీసులు సాంకేతికతను వినియోగిస్తుంది అని తెలిపారు. రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గిందని, పోలీసులు సమర్థంగా విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్ దిశగా పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారని తెలిపారు. యువత సామాజిక మాధ్యమాలను సరైన విధంగా ఉపయోగించుకోవాలని, మత్తు పదార్థాల వలలో పడి జీవితాలను నాశనం చేసుకోకూడదని సూచించారు.
ఆ క్రాంతి ఒకసారి వచ్చినప్పుడు మీ ఎండి గారికి చెప్పమ్మా ఒకసారి నాకు నాకు ఇలా కావాలి అంటే, ఆ రోజు తను అన్నాడు, మేడం మేమేమైనా చేయగలిగితే మేమేమైనా చేస్తామని. నేను కూడా అడగల, అడగకుండా అదంటారు కదా, అడగకుండా అమ్మాయినా పెట్టదని, కానీ అడగకుండా వెహికల్స్ ఇచ్చిన వాళ్ళు మాత్రం మా మా ఎండి రాజశేఖర్ బాబు గారు, రాజశేఖర్ గారు గారినే రవీంద్ర బాబు గారు, రవీంద్ర బాబు గారు ఎండి గారు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. దానికి కూడా ఇంక్లూడింగ్ జీపీఎస్ అది ఉంటుంది. సో వాళ్ళు పర్టికులర్గా మళ్ళీ ఫోన్లు పట్టుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇక్కడికి వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్గా వెళ్ళే పరిస్థితి కూడా ఉంటుంది. సో మేము పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్ని రిఫార్మ్స్ తీసుకురావాలో అన్ని రిఫార్మ్స్ తీసుకురావడానికి పబ్లిక్ సపోర్ట్తో మేము ఈరోజు చేస్తున్నామండి. డెఫినెట్గా రాబోయే కాలంలో కూడా పోలీస్ డిపార్ట్మెంట్ ఒక మంచి పేరు తీసుకొచ్చుకుంటుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఈరోజు నేను నా డిపార్ట్మెంట్ నేను కూడా నేను చాలా కాన్షియస్గా ఉంటాను. ముఖ్యంగా మా నాయకులందరూ కూడా ఇక్కడే ఉన్నారు. ఎక్కడో ఏదో తప్పు జరిగితేనే హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది అనే పరిస్థితిలో నా కాన్షియన్స్లో ఏదో తప్పు జరిగితే పో హోమ్ మినిస్టర్ ఇలాకాలో జరుగుతుంది అంటారు. కాబట్టి ప్రతి విషయంలోని కూడా అది మీ అదృష్టం మరి ఏమో దురదృష్టం నాకు తెలియదు, కానీ నేను ఇక్కడ హోమ్ మినిస్టర్ అయినప్పుడు నాతో పాటు మీరు మన అందరం కూడా చాలా జాగ్రత్తగా ఆ పబ్లిక్ కన్సర్న్ బట్టి మనం నడుచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియ.
నర్సీపట్నం శ్రీనివాస్ గారు, my dear friends, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ ఈరోజు ఈ పోలీస్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసుకున్నారు. You have encouraged us to do better for the public of Anakapalli district. ఈ సీసీటీవీ కెమెరాస్ నేను జాయిన్ చేసినప్పుడు నుంచి హోమ్ మినిస్టర్ మేడం రెగ్యులర్గానే అడిగేవాళ్ళు, మన నేషనల్ హైవే మీద సెక్యూరిటీ అండ్ సేఫ్టీ సంబంధించి మనం ఏం చేసుకోవాలి, ఏం స్టెప్స్ తీసుకోవాలి. మీ అందరికీ తెలుసు, మన స్టేట్ గవర్నమెంట్ కూడా సీసీటీవీ కెమెరాస్ మీద ఎక్కువగానే ఫోకస్ పెట్టడం, సో that ఎటువంటి యాక్సిడెంట్ జరిగితే, ఎటువంటి నేరం జరిగితే దానికి సంబంధించి మనకి వెంటనే క్లూస్ రావడం. ఇందులో most important tool is C C T V cameras. Entire stretch of నేషనల్ హైవే మీద పెడుతున్నాము, మీరు తీసుకోండి and you use it for public welfare అలా చెప్పడం జరిగింది. From starting I'm especially evening టైంలో స్కూల్స్ అండ్ కాలేజెస్లో చాలా మనకి స్టార్టింగ్లోనే కంప్లైంట్స్ వచ్చింది, అండ్ అక్కడ ఈవ్ టీజింగ్ అవ్వచ్చు, ఎస్పీ గారు కొద్దిగా చూసుకోండి. అప్పుడు నుంచి as per home minister madam directions మన Shakti teams first two months back inaugurate చేసాము. అప్పుడు కూడా హోమ్ మినిస్టర్ మేడం మనకి బాగా సపోర్ట్ ఇచ్చారు. శక్తి యాప్ కూడా హోమ్ మినిస్టర్ మేడం ఇనాగరేట్ చేయడం జరిగింది, which is showing very good and positive results. ఇంకా ఇప్పుడు ఇది టెన్ ఈవీ వెహికల్స్ కూడా యాడ్ చేసి I'm positive that maximum locations మనం కవర్ చేయగలుగుతాము, so that we can respond to people's grievances as quickly as possible. So last but not the least, మన పబ్లిక్ పార్టిసిపేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. అన్ని సీసీటీవీ కెమెరాస్ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి హెల్ప్, గవర్నమెంట్ నుంచి హెల్ప్ మనం ఇచ్చిస్తే అప్పుడు కూడా పబ్లిక్ పార్టిసిపేషన్ లేకపోతే మనం జీరో క్రైమ్ వరకు తీసుకొని రాలేకపోతాం. మనకి పబ్లిక్ నుంచి.